భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెంలో కిశోర బాలికల కోసం ఇందిరమ్మ అమృతం పథకాన్ని మంత్రి సీతక్క ప్రారంభించారు. కాగా ఈ పథకం భద్రాద్రి కొత్తగూడెం, ఆసిఫాబాద్, భూపాలపల్లి జిల్లాల్లో అమలవుతుంది. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ గతంలో అంగన్‌వాడీ కేంద్రాలు కేవలం పిండి పంపిణీ కోసమే పనిచేసేవని, కానీ ఇప్పుడు ప్రజాప్రభుత్వంలో అవి కార్పొరేట్ పాఠశాలకు దీటుగా మారాయని చెప్పారు. అంగన్వాడీలు పూర్వ ప్రాథమిక విద్యాలయాలుగా మారి అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని తెలిపారు. ఈ పథకం ద్వారా కౌమార బాలికలకు నెలకు 2 సార్లు ఇందిరమ్మ అమృతం ప్యాకెట్లు ఇస్తామన్నారు. ఒక్కో ప్యాకెట్లో 15 చిక్కీలు ఉంటాయని, రోజుకు ఒక చిక్కీ తినడం ద్వారా రక్తహీనత తగ్గి శరీరానికి బలం వస్తుందని వివరించారు. అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు 1,00,000 రూపాయలు పదవీ విరమణ తర్వాత ఇచ్చేలా ఆర్థిక శాఖ మంత్రి విక్రమార్కతో కలిసి నిర్ణయించినట్లు చెప్పారు. దేశ భవిష్యత్తు పిల్లల చేతిలో ఉంటే పిల్లల భవిష్యత్తు అంగన్వాడీల చేతిలో ఉందని పేర్కొన్నారు. మొదటిసారిగా అంగన్వాడీలకు నెల రోజులు సెలవులు ఇచ్చినట్లు మంత్రి సీతక్క తెలిపారు.
ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ గా ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, ఆసిఫాబాద్ నియోజకవర్గాలలో మరి ఏదైతే అడల్ట్స్ అండ్ గర్ల్స్ కు సంబంధించి కౌమార దశలో ఉండేటువంటి గర్ల్స్ కు ఇందిరమ్మ అమృతం పేరుతో చిక్కీలు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క ప్యాకెట్ 15 రోజులకు ఒకటి రెండు ప్యాకెట్ ఇస్తాం. ప్రతి ప్యాకెట్ లో 15 చిక్కీలు ఉంటాయి. అవి వాళ్లకు హెల్దీగా ఉండడానికి అంటే పౌష్టికాహారాన్ని, అనిమియా ఏదైతే ఉందో అది తగ్గియడానికి, మరి ఒక హిమోగ్లోబిన్ కూడా పెంచడానికి ఒక ఆహారాన్ని అది మనం అందిస్తా ఉన్నాం. చాలా అద్భుతంగా పనిచేస్తది. దానికోసం దాదాపు ఇప్పుడు 14 కోట్ల రూపాయలను మేము ఖర్చు పెట్టి 42,000 మంది పిల్లలకు, అమ్మాయిలకు అందజేసేటువంటి స్కీమును ఈ రోజు అద్భుతంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ప్రారంభించడం నాకు చాలా సంతోషం.